మిత్రులందరికి నమస్కారం. భక్తిపథం six four five seven ఛానల్కు స్వాగతం. ఓం నమో నారాయణాయ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై హనుమాన్. భూత ప్రేత పిశాచాది సర్వ భయాలు, సకల రోగాలు నివృత్తి అయి పరిపూర్ణ ఆయురారోగ్యాలతో సదా సుఖంగా జీవించడానికి ఉపయోగపడే శక్తివంతమైన శ్లోకాలను ఈ వీడియోలో పరిచయం చేస్తున్నాను. ఈ శ్లోకాలను గనక అందరూ ప్రతిరోజు చదువుకున్నట్టయితే ఆయురారోగ్యాలతోని సుఖ సంతోషాలతోని తమ జీవితాలు గడపగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. శుభం. ఇక శ్లోకాలు చూద్దాం. రోగ నివారణ శ్లోకాలు. వ్యాధి భయ నివృత్త్యర్థం సర్వలోకక్షేమార్థం రోగ నివారక భగవన్నామస్తోత్ర పారాయణం కరిష్యే. అచ్యుతానంత గోవింద నామోచ్చారణ భేషజాత్ నశ్యంతి సకలా రోగాః సత్యం సత్యం వదామ్యహం. శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్థే కలేవరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణో హరిః. సుమీనాక్షిపతే శంభో సోమసుందరనాయకః ఇమాం ఆపదముత్పన్నాం మదీయాం నాశయ ప్రభో. ఆర్తా విషణ్ణాః శిథిలాశ్చ భీతాః ఘోరేషు చ వ్యాధిషు వర్తమానాః. సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖాః సుఖినో భవంతి. బాలాంబికేశ వైద్యేశ భవరోగహరేతి చ జపేన్నామత్రయం నిత్యం మహారోగ నివారణం. పంచాంగేశ జల్పేశ ప్రణతార్తిహరేతి చ జపేన్నామత్రయం నిత్యం పునర్జన్మ న విద్యతే.
అపస్మారకుష్ఠక్షయార్శ్వః ప్రమేహ జ్వరోన్మాదగుల్మాది roga మహాంతః పిశాచాశ్చ సర్వే భవత్పత్రభూతిం విలోక్య క్షణాత్ తారకారే ద్రవంతే.